Welcome to M G nine news. ఘనంగా శ్రీ వడ్డె ఓబన్న జయంతి వేడుకలు. అగసనూరులో శ్రీ వడ్డె ఓబన్న చిత్రపటానికి పాలాభిషేకం. కర్నూలు జిల్లా కోసిగి మండలం పరిధి అగసనూరు గ్రామంలో స్వాతంత్ర సమరయోధులు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సేనాధిపతి వడ్డె ఓబన్న జయంతి వేడుకలు వడ్డెర సేవ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకున్నారు. అనంతరం వారి చిత్రపటానికి పూలమాలలు, పాలాభిషేకం చేసి ప్రత్యేక పూజలు చేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కుల పెద్దలు మాట్లాడుతూ ఇటువంటి గొప్ప వ్యక్తికి ఘన నివాళులు అర్పించడం ఒక అదృష్టమని తెలిపారు. బ్రిటిష్ వలస పాలకులు ఆగడాలు, దౌర్జన్యాలకు వ్యతిరేకంగా మొట్టమొదటి స్వాతంత్ర పోరాటం జరిపిన రేనాటి యోధుడు వడ్డె ఓబన్న అని తెలిపారు. ఆయన చరిత్ర చిరస్మరణీయమని తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ శిస్తు వసూలు విషయంలో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ అధికారులకు, రేనాటి పాలేగలకు మధ్య ఘర్షణల సందర్భంగా చేసిన పోరాటంలో వడ్డె ఓబన్న సైనాధ్యక్షుడిగా పనిచేయడం జరిగిందన్నారు. వడ్డె ఓబన్న వీరోచితంగా పోరాడడం జరిగిందన్నారు. సమాజ హితం కోసం వడ్డె ఓబన్న చేసిన సేవలు మరవలేనని వారు తెలిపారు. ఇలాంటి మహనీయుల జయంతిని అగసనూరు గ్రామంలో అన్ని కుల సంఘాల నాయకులు పిలిచి చిత్రపటానికి పాలాభిషేకం చేసి కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ వాల్మీకి సంఘం నాయకులు, శ్రీ కనకదాసు వారసులు, ఇతర కుల సంఘాల నాయకులు, వడ్డెర కుల సంఘాల పెద్దలు, పిల్లలు తదితరులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో ఆదోని ఇన్ఛార్జ్ వగరూరు రాముడు.
వడ్డే ఓబన్న జై! జై వడ్డే ఓబన్న జై! జై వడ్డెర జై! వడ్డెర జై!